హౌస్లో అవినాష్ని పట్టుకుని ఘోరంగా ఏడుస్తున్న ఆఖరికి విష్ణుప్రియ పరిస్థితి ఇలా చేసేసిన బిగ్ బాస్. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే ఇంకా అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ నా వల్ల కాదు, బిగ్ బాస్ నన్ను వదిలేయండి అంటూ కెమెరా ముందు ఏడుస్తూ కనిపించేసింది విష్ణుప్రియ. మన అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే కిచెన్ టైమర్ ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. దానిని సంపాదించుకోనందుకు బిగ్ బాస్ని ఇంప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈసారి విష్ణుప్రియ నువ్వు నన్ను ఇంప్రెస్ చెయ్యు నీ కామెడీతో అంటూ బిగ్ బాస్ చెప్పేసరికి విష్ణుప్రియ అయితే ఒక్కసారిగా కొంగు తింటుంది. అసలు ఏంటి బిగ్ బాస్, నాకు కామెడీ అంటే అసలు రాదు, నేను మాట్లాడడమే ఎక్కువ బిగ్ బాస్, నాతో అలా చేయకండి అంటూ ఇంకా హౌస్ మేట్స్ అందరూ కూడా ఎంతలా అడుగుతున్నా సరే బిగ్ బాస్ మాత్రం స్పందించు స్పందించలేదు. ఇంకా విష్ణుప్రియ అయితే చెయ్యాల్సింది అనడంతో ఇంకా అందులోని విష్ణుకి హెల్ప్ చేయొద్దు అంటూ బిగ్ బాస్ చెబితే ఇంకా విష్ణుప్రియ అయితే షాక్ అవుతుంది. బిగ్ బాస్ నాకు నేనుగా ఎలా కామెడీ చేసుకుంటాను బిగ్ బాస్, కామెడీ వచ్చిన అవినాష్ రోహిణి ఎవరికైనా ఇవ్వండి కానీ నేను మాత్రం చెయ్యలేను, నా వల్ల వాళ్ళు ఆకలితో ఉండడం నాకు ఇష్టం లేదు బిగ్ బాసు, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ కూడా టైమర్ సరిగ్గా లేదని ఏమీ తెలియలేదు, నా వల్ల అయితే వాళ్ళు పస్తులు ఉండడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు, నాకు చూస్తే కామెడీ రాదు, నేను కామెడీ చేయలేను, అలాగనేసి వాళ్ళు పస్తులు ఉండడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు బిగ్ బాసు, ఈ కామెడీ ఏదో అవినాష్కి రోహిణికి ఇవ్వండి బిగ్ బాస్ ప్లీజ్ అంటూ బతిమలాడుతూ ఉంటుంది. కానీ బిగ్ బాస్ మాత్రం నువ్వే చెయ్యాలి అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకుంటూ వచ్చేసాడు విష్ణుప్రియకి.